సార్, అకౌంట్‌లో అమౌంట్ ఉంది వీళ్ళకి. వీళ్ళని బెదిరించాలని ఈ డేటా ఎవరిస్తున్నారు వాళ్ళకి? అంటే అందరికీ కాల్స్ రావు. కోట్ల మంది జనాలు కోట్ల మందికి రావు. కానీ పర్టిక్యులర్‌గా వీళ్ళని బెదిరిస్తే వస్తది. వీళ్ళని మాట్లాడదాం, ఈ డేటా అకౌంట్స్ ఇవన్నీ ఎవరిస్తున్నారు? ఎవరైనా చెప్తేనే కదా!
మీది మంచి ప్రశ్న. వీళ్ళు ఎక్కడి నుంచో డేటాను తీసుకుంటున్నారు. అవి ఎక్కడి నుంచి అనేది మనము కొంత ప్రాథమిక సమాచారం ప్రకారము కొన్ని ఫోన్ నెంబర్లు వీళ్ళవి, వీళ్ళకి కొన్ని డార్క్ నెట్ కానీ అట్లాంటి వెబ్సైట్స్ ఉంటాయి కొన్ని, అండ్ బల్క్గా కొన్ని నెంబర్లు వాళ్ళకి వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ డేటా ఎక్కడి నుంచి వస్తుందనేది మనము పరిశీలిస్తున్నాం, వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందనేది. ఆ డేటా ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత ఒక డేటా తీసుకుంటే ఆ డేటా ఫోన్ నెంబర్ కానీ, ఆధార్ కానీ, పాన్ కానీ ఎక్కడైనా సంపాదిస్తే, వీళ్ళు ఎక్కడి నుంచైనా సంపాదిస్తే దాని అనుసంధానమైన అకౌంట్లు వీళ్ళు తెలుసుకోగలుగుతున్నారు.
సార్, సోషల్ మీడియాలో ఇప్పుడు కొత్త ఏఐ వీడియోలని వస్తున్నాయి. చాలా అసభ్యకరంగా, చాలా ఘోరంగా ఉంటుంది. దాని మీద ఏమైనా కట్టడి చర్యలు ఏమైనా ఉంటుందా? ఎట్లా, ఏంటి అసలు?
సోషల్ మీడియాలో మార్ఫింగ్ కానీ, ఏఐ ద్వారా కానీ కాంటెంట్ డిస్టార్ట్ చేసి, ఆ ఫ్యాక్ట్స్ని డిస్టార్ట్ చేసి చేయడం జరుగుతుంది. దాని ప్రకారం IT యాక్ట్లో సెక్షన్స్ ఉన్నాయి ఆల్రెడీ. ఇంపర్సనేట్ చేయడము, ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ద్వారా మాట్లాడినట్టు చేయడము, ఒక వ్యక్తి ఫేస్ ఇంకొక ఫేస్ ఫేస్ లాగా పెట్టడం, దాని మీద ఉన్నాయి. దాన్ని ఇంకా కొంచెం విస్తృతపరిచి ఇంకో కొంచెం కఠినమైన సెక్షన్లు తీసుకొస్తే ఇంకా బాగుంటుంది.
సరే, ఈ దొంగ అకౌంట్లు తీసుకొని అందులో వేయించుకుంటున్నారు అనేది అంటున్నారు కదా! మరి బ్యాంక్ ఒక అకౌంట్ తీసుకునేటప్పుడు వాళ్ళ విషయాలన్నీ తీసుకునే కదా! అంత ఎక్కువ అమౌంట్ ఒక అకౌంట్‌లోకి వెళ్ళాలంటే అని బ్యాంక్ తెలుసుకుంటది కదా సార్.
అవును,
ఎవరు పడితే వాళ్ళకి అకౌంట్ ఓపెన్‌కి ఇవ్వరు కదా!
మీరు చెప్పిన మంచి ప్రశ్న. ఇప్పుడు ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే కేవైసీ ఇవ్వాలి. కేవైసీ అంటే మనము ఫోన్ నెంబరు, ఆధారు, పాన్ ఇస్తే కేవైసీ అంటే నో your customer అని. K Y C means know your customer. ఇచ్చిన తర్వాత వీళ్ళు మ్యూల్ అకౌంట్స్ అని తీసుకుంటున్నారు. మ్యూల్ అకౌంట్ అంటే ఈ కేసుకు సంబంధం లేని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆధార్ను, వాళ్ళ ఫోన్ నెంబర్ను సేకరించి వీళ్ళే అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్ని వీళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే కొంతమంది బాధితులకు ఈ మనీ పడద పడిన విషయమే తెలియదు. ఒకసారి ఒక పెద్ద అమౌంట్లో పడింది అనుకోండి, ఒక పది లక్షలు, దాన్ని లేయర్ లేయర్లుగా వీళ్ళు పంపిస్తుంటారు. వీళ్ళ దగ్గర ఒక మ్యూల్ అకౌంట్స్ ఒక ఇరవై ముప్పై ఉన్నాయనుకోండి. మ్యూల్ అంటే ఫేక్ అకౌంట్స్. ఫస్ట్ అకౌంట్లో పడిన తర్వాత దాన్ని అక్కడే ఎక్కువసేపు ఉంచకుండా లేయర్ వన్కి లేయర్ టూకి అట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. లేయర్ టూకి పది లక్షల నుంచి ఐదు లక్షలు ఒకదానికి, ఐదు లక్షలు ఒకదానికి, మూడు లక్షలు ఒకదానికి పంపించేస్తారు. దాని అమౌంట్ని మళ్ళీ ఐదు లక్షల నుంచి ఒక లక్ష యాభై వేలు, ఇరవై వేలు అట్లా మళ్ళీ కింద చైన్ లాగా వెళ్ళిపోతుంది మనీ.
అట్లా పంపిస్తుంటారు. ద ఫైనల్గా ఆ అకౌంట్ అన్నిటిని మళ్ళీ క్రిప్టో ద్వారా మార్చుకొని, క్రిప్టో కరెన్సీ అని ఒకటి ఉంది, క్రిప్టో కరెన్సీ ద్వారా మార్చుకొని క్రిప్టో వ్యాలెట్స్లో కొనుక్కుంటారు.
ఫైనల్గా ఫైనల్గా వాళ్ళు ఎక్కడ సార్ ఎలా ఆన్లైన్లో
ఇదన్నీ ఆన్లైన్లో డిజిటల్ ట్రాన్సాక్షన్ ద్వారా జరుగుతుంటుంది.
ఆ అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళకి ఇంత పర్సంటేజ్ ఇచ్చి అలా చేస్తున్నారు. ఆ సిస్టమ్ బ్యాంకర్స్ ఇప్పుడు తీసుకొచ్చారు. దానివల్లే కదా ఈ వ్యవస్థ మొత్తం మీరు కానీ మేము కానీ ప్రజలు కానీ నష్టపోతుంది. బ్యాంకు చిన్న ఎవరో పాచి పని చేసుకున్న వాళ్ళకి ఆ సైబర్ క్రైమ్ వాళ్ళ ఏజెంట్స్ వచ్చేసి బ్యాంకులో ఓపెన్ చేయించేసి మీరు అన్నట్టు అవన్నీ లేయర్స్గా వేస్తున్నారు. కాబట్టి సో బ్యాంక్ స్టేజ్ నుండే మీరు అన్నట్టు కేవైసీ కరెక్ట్గా చేయించుకొని కనుక అకౌంట్ ఓపెన్ చేస్తే.
ఇక్కడ కొంతమంది బ్యాంకర్స్ కొంచెం ప్రొయాక్టివ్గా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక అకౌంట్కి ఒక అకౌంట్కి మ్యూల్ అకౌంట్ అంటే ఒక సాధారణ వ్యక్తి ఆక్యుపేషన్, సాధారణ వ్యక్తి పండ్ల వ్యాపారి కానీ లేకపోతే ఇంకెవరైనా ఒక సాధారణ వ్యక్తి ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు అతనికి లార్జ్ అమౌంట్లో మనీ పడుతున్నప్పుడు కొంతమంది బ్యాంకు నోడల్ ఆఫీసర్సు దాన్ని గమనిస్తున్నారు. గమనించి దాన్ని మళ్ళీ తీసుకు విత్డ్రాల్ చేయకుండా బ్యాంకుని హోల్డ్ పెడుతున్నారు కొంతమంది ప్రొయాక్టివ్. అన్ని బ్యాంకులు కూడా ఇలా చేసి సస్పీషియస్గా ఉండి కనుక దాన్ని ఫ్రీజ్ చేసినట్లయితే, దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ అధికారికి సమాచారం ఇచ్చినట్టయితే అప్పుడు దాన్ని వెరిఫై చేసడానికి అవకాశం కొంత బ్యాంకులు జరుగుతూ ఉంది.
సార్ ఒకనాడు
సార్, ఈ GUNTUR కి చెందిన తారక్, నెల్లూరుకి చెందిన ప్రీతి అనే వాళ్ళని అరెస్ట్ చేశారు సార్.
తారక్ అనే అతను అరెస్ట్ చేశాము.
ఓకే.
ప్రీతి అనే ఆమెకి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చాము.
ఈ కేసుకి దానికి సంబంధం ఏమైనా ఉందా సార్?
లేదు, ఈ రెండు వేరు వేరు కేసులు, వేరు వేరు కేసులు.
ఇది వేరే. వీళ్ళు ఏం పెట్టారు సార్?
వీళ్ళు ఒక మార్ఫింగ్ వీడియో పెట్టారు సీఎం గారి స్పీచ్ సంబంధించి, యూరియా సంబంధించి.
సార్ ఈ మొత్తం కలిపి నలుగురు కలిపి ఒకే గ్రూపు ఒకే కేసా సార్?
తారక్ వాళ్ళ
తారక్, ప్రీతి, భరత్, భార్గవ్ మొత్తం మార్ఫింగ్ వీడియో పెట్టింది ఏది ఈ పొలిటికల్గా సార్ సీఎం మీద.
ఒక కేసే. అది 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 అయిపోయింది, అరెస్ట్ చేసాము. కాదు ఇక్కడ చెప్తున్నాను ఇప్పుడు.
ఈ నలుగురు అరెస్ట్ చేసి
మళ్ళీ తారక్ అని అరెస్ట్ చేసాము, భార్గవ్ని అరెస్ట్ చేసి భార్గవ్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడితే జడ్జి గారు
కేసు అయితే అయిపోయింది, తారక్ అరెస్టు.
సార్ ఇప్పుడు ఈ ఇటువంటి కేసుల్లో మీరు ఎక్కడైనా ఎంత అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎంత కండక్ట్ చేసినా అది అంత స్పీడ్గా వెళ్ళదు సార్.
బెయిల్ ఇచ్చారు.
ఇట్లాంటి అరెస్టులు అప్పుడు వాళ్ళు చేసిన నేరం ఏంటి, ఎలా అరెస్ట్ అయ్యారు అనేది మీరు ఫోకస్ చేస్తే పబ్లిక్ ఎక్కువ వెళ్ళింది. ఈ అరెస్టులను దాచిపెడుతున్నారు మీరు. నేను మనం చేసినవి కూడా కాన్వర్సేషన్లో కోర్టులో పెట్టారు, తీసుకెళ్ళారు, పబ్లిక్ తెలియదు. మీరు కాలేజీలోనూ ఎక్కడ ఇన్స్టిట్యూషన్లో పోయి మీరు సైబర్ క్రైమ్ మీద ఎంత అవేర్నెస్ చేసినా పబ్లిక్ అంత వెళ్ళదు. ఇటువంటిప్పుడు నెగిటివ్ ఇంపాక్ట్ కావాలంటే పబ్లిక్ వెళ్ళాలంటే ఇట్లా అరెస్ట్ అప్పుడు మీరు పబ్లిక్ చెప్పాలా? అన్ని అరెస్టులు సీక్రెట్గా ఉంచుతున్నారు. సిఐడి అరెస్టులే టోటల్ సీక్రెట్.
మీరు చెప్పినట్టు పబ్లిక్ అవేర్నెస్ అనేది ప్రెస్ మీట్ ద్వారానే వస్తుంది. ప్రెస్ మీట్లో పెట్టడం మూలాన ఇప్పుడిప్పుడే అవేర్నెస్ వస్తుంది సైబర్ క్రైమ్కి. సైబర్ క్రైమ్లో సోషల్ మీడియా అబ్యూజ్ ఒకటే కాదు, అది ఇప్పుడు చాలా ఎక్కువ ఉంది, సీరియస్ ఇష్యూ. డిజిటల్ అరెస్టులు, investment frauds, K Y C frauds, loan frauds, loan ఇస్తామని చెప్పి అసభ్యమైన కట్టకపోతే అసభ్యమైన ఫోటోలు పెట్టడము, వాళ్ళని బెదిరించడము, అలాగే చైల్డ్ అబ్యూస్ ఉంది. వీటన్నిటి మీద కూడా ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. అక్టోబర్ నెల మొత్తము ఢిల్లీ నుంచి I four C వాళ్ళు, I four C అంటే Indian Cyber Crime Coordination Centre, I four C అనేవాళ్ళు అక్టోబర్ నెల మొత్తము ఇది ఒక మాస్ క్యాంపెయిన్గా తీసుకొని సైబర్ క్రైమ్ అవేర్నెస్కి కేటాయిస్తున్నారు. దీనిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు, సిఐడి దీనిలో భాగస్వామ్యం అవుతున్నారు.
సార్, ఫోన్ వాడకం ఎక్కువైంది కాబట్టి ఫ్రాడ్ నెంబర్లు వస్తాయి అనుకుంటున్నాం. కానీ ఒకనాడు ఒక బ్యాంకు నుంచి నెంబర్ వస్తే ఈ నెంబరే సర్వీస్ నెంబర్, ఈ నెంబరే కస్టమర్ నెంబర్ అని ఉండేది. అలా వస్తే క- ప్రతి కస్టమర్ లిఫ్ట్ చేయడం కానీ ఏదైనా ఉండేది. మరి ఇప్పుడు ఫోన్లు ఎక్కువడం వల్ల మరి ఇలా కూడా జరుగుతుంది కదా. మరి ఒక బ్యాంక్ అందరికీ మీరు ఆర్బీఐ ద్వారా కానీ దేని మీద ఇది ఒకటి మెన్షన్ చేయొచ్చు కదా, ఇంత గోల కంటే ఈ నెంబర్ అని చైతన్యం పరిచే విధంగా.
మీరన్నది నిజమే. ఈ నెంబర్లు చూసుకుంటే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్, డిఓటి అంటారు. ఫోన్ నెంబర్లు ఫోన్ నెంబర్లు సిమ్ కార్డులు అలాట్ చేసేది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్. ఈ నెంబర్లు ఒక మనిషికి గరిష్టంగా తొమ్మిది ఇవ్వచ్చు అని ఇప్పుడు రూల్ ఉంది. తొమ్మిది, ఒక వ్యక్తికి తొమ్మిది సిమ్ కార్డులు ఇవ్వచ్చు. ఇప్పుడు అతను ఏ సిమ్లో దేన్ని వాడుతున్నాడు అనేది తెలియాలంటే ఆ నేరం చేయకముందు ఆ సిమ్ము నార్మల్ సిమ్మే, నేరం చేసిన తర్వాతే అది నేరం చేయడానికి ఉపయోగపడింది తెలుస్తుంది. అటువంటి సిమ్ని ఇప్పుడు డిజిటల్ ఇంటెలిజెన్స్ ద్వారా D S P cyber crime Ravikiran so దగ్గర తీసుకో డిజిటల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక నెంబరు ఒక క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే దాన్ని ఎవరైతే మన విక్టిమ్ ఉంటాడో మనకి I four సికి తెలియజేస్తాడు. ఫస్ట్ నేరం జరిగినప్పుడు వన్ నైన్ త్రీకి కానీ ఫోన్ చేయడం కానీ, ఎన్సీఆర్పి పోర్టల్కి కానీ తెలియజేసి ఈ నెంబర్ నుంచి నాకు థ్రెట్ కాల్ వచ్చింది, ఈ నెంబర్ ద్వారా నాకు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ వచ్చింది, ఈ నెంబర్ ద్వారా నాకు అబ్యూజ్ మెసేజ్ వచ్చింది అని తెలియజేసినప్పుడు ఆ నెంబర్ని I four సిలో నోట్ చేయడం జరుగుతుంది. ఈ నెంబర్ని మనం సిమ్ కార్డు వాళ్ళకి పంపుతాము, బ్యాంకుకి పంపుతాము, I four సికి పంపుతాము. ఈ నెంబరు నోట్ అవుతుంది. ఈ నెంబర్ నోట్ అయిన తర్వాత లే లేటెస్ట్గా వీళ్ళు ఫ్రాడ్ కాల్ అలర్ట్ సిస్టమ్ అని ఒకటి పెట్టారు. అది ఇంకా వస్తుంది. అది ఫోన్పే కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఎవరి నుంచి అయినా ఫోన్పే నుంచి డబ్బులు ఏమని అడిగినా దానికి ఒక అలర్ట్ మెసేజ్ వచ్చే విధంగా ఒక టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. త్వరలో అందుబాటుకు వస్తుంది.
సార్, ఒక ఒక చిన్న డౌట్ అండి. మీరు ఇప్పుడు ఇప్పుడు ఆర్థికంగా ఫండింగ్ వస్తున్నది అనేది ఇప్పుడే బయటపడిందా, గతంలోనే బయటపడిందా?
మేము మా కేసులో ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు తెలిసింది లేదు.
గతంలో ఎప్పుడు లేదు.
మేము ఇప్పుడే సోషల్ మీడియా కేసు చూస్తాం.
సార్, ఇందాక దొంగ బంగారం నలభై వేలు ఆ కేస్ స్టడీకి సంబంధించి ఏమైనా అరెస్ట్ ఉందా దీంట్లో? వీళ్ళు ఉన్నారా?
దీనిలో లేదు, దొంగ పని లేదు. మీకు చెప్పడం అవేర్నెస్ కోసం చెప్పాను.
అదే ఆ కేసు.
డిజిటల్ అరెస్ట్ కేసు ఒకటి, సోషల్ మీడియా ఒకటి, ఇట్లా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ మీ ద్వారా వెళ్తే బాగుంటుందని చెప్పాను. Thank you.